Praise Lord. వనరా జీవితం నేర్పే పాఠం అనే కార్యక్రమంలో మరొకసారి అబ్రహాం జీవితాన్ని చూడబోతున్నాం. ఆల్రెడీ అబ్రహాం జీవితాన్ని చూసుకున్నాం కదా, మరొకసారి ఎందుకు అంటే అబ్రహాం జీవితంలోని కొన్ని చీకటి కోణాలను చూద్దాం. అబ్రహాం జీవితంలో కూడా చాలా తప్పులు చేశాడు. ఎంత విశ్వాసానికి తండ్రి అయినా కానీ అబ్రహాం జీవితంలో కూడా కొన్ని తప్పులు చేశాడు. బైబిల్ దేన్ని దాయలేదండి, బైబిల్ ప్రతిదాన్ని చూపించింది. కానీ అబ్రహాం జీవితంలో ఆ దేవుడు చూపించిన ప్రతి విషయాన్ని, చీకటి కోణాన్ని మనం చూడబోతూ ఉన్నాం. అబ్రాహాముకి అబ్రహాముకి ముందు పేరు అబ్రాము. అబ్రాము అనగా ఉన్నతమైన తండ్రి అని అర్థం. అయితే దేవుడు అబ్రహాముగా మార్చాడు. అబ్రహాము అనగా అనేక జనములకు తండ్రి. ఉన్నతమైన తండ్రిని కాస్త దేవుడు అనేక జనములకు తండ్రిగా మార్చాడు. అబ్రహాము తండ్రి పేరు తేరాహు. ఇతనికి ఇద్దరు సహోదరులు ఉన్నారు, నాహోరు, హారాను. అలాగే వాళ్ళ కుమారుడు మనకు తెలుసు, లోతు. అయితే అబ్రహాం భార్య పేరు సారా. ఆ హాగారు ఉపపత్నిగా కూడా లెక్క వేయలేము కానీ, అయితే అబ్రహాము చివరి వయసులో ఒక ఒక ఆమెని వివాహం చేసుకున్నాడు, కెతురాని వివాహం చేసుకున్నాడు. అబ్రహాముకు కలిగిన పిల్లలు ఎవరంటే సారా ద్వారా ఇస్సాకు పుట్టగా, ఆ హాగారు ద్వారా మనము చూడొచ్చు ఇస్మాయిల్ పుట్టాడు. అయితే అది లెక్కలోకి రాకపోయినప్పటికీ ఆ కెతురా ద్వారా ఆరుగురు మగ పిల్లల్ని అబ్రహాము కన్నట్టు మనం చూసాం. అబ్రహాముకు బ్రతికిన కాలం మొత్తం నూట డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన భూమి మీద జన్మించాడు. అయితే అబ్రహాము చేసిన తప్పులు ఏమిటి, లేకపోతే అబ్రహాము జీవితంలో ఉన్న చీకటి కోణాలను మనం ఒకసారి చూస్తున్నట్లయితే, ఆయన మొదటి విషయము పిలుపుకు లోబడలేదు. దాని పాస్టర్ గారు, అబ్రహాం జీవితమే పిలుపుకు లోబడిన జీవితం కదా, పిలుపుకు లోబడే కదా ఆయన వచ్చాడు. కానీ ఇక్కడ మీరేం చెప్తున్నారంటే పిలుపుకు లోబడలేదు. ఎస్, పిలుపుకు లోబడలేదు. అపోస్తుల కార్యము ఏడో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో అక్కడ రాయబడ్డ విషయాన్ని గమనిస్తే, అపోస్తుల కార్యము ఏడో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో ఈ విధంగా రాయబడింది: నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబో దేశము రమ్మని అతనితో చెప్పెను. దేవుడు దేవుడు ఈ యొక్క అబ్రాహాముతో చెప్పాడు. ఇది స్టెఫెన్ చెప్తూ ఉన్నాడు మాటలు. అయితే అబ్రాహాముకి దేవుడు ప్రత్యక్షమై నీ దేశంలో నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపించబో దేశానికి రమ్మని దేవుడు చెప్పగా, నాలుగో వచనం, అప్పుడు అతను కల్దీయుల దేశమును విడిచిపోయి హారాన్లో కాపురముండెను. దేవుడు ఏమో కానానికి నడిపిద్దాం అనుకున్నాడు, ఆయన నడిపించాల్సిన ప్లేస్ వేరు, దేవుడు చూపిద్దాం అనుకున్న ప్లేస్ వేరు. కానీ నేను ఎక్కడ వరకు ఆగిపోయాడంట? హారాను మట్టుకు వచ్చి ఆగిపోయాడు. దేవుడు నడిపిస్తానన్న దేశం వేరు. కల్దీలను ఊరు నుంచి వచ్చి హారాను ఈయన కాపురం ఉన్నాడు. ఈయనతో తన తండ్రిని తన వారిని తీసుకొచ్చినప్పుడు అతని తండ్రి చనిపోయిన తర్వాత అక్కడ నుండి మీరు ఇప్పుడు కాపురం ఉన్న ఈ దేశం నివసించుటకై దేవుడికు తీసుకుని వచ్చింది. అది గమనించినట్లయితే దేవుడు మాట వినగలిగితే తన స్వజనాన్ని తన అందరిని విడిచిపెట్టి అబ్రహాం వచ్చి ఉంటే తండ్రి మరణం చూడకపోయేవాడే. అంటే అక్కడ వచ్చి కాపురం ఉండిపోయి దేవుడు నడిపించింది ఇదే అనుకున్నాడు. కానీ దేవుడు నడిపించే ప్రాంతం అది కాదు. పిలుపుకి లోబడలేదు అబ్రహాం.
పిలుపుకు లోబడ్డాడు. ఎస్, తర్వాత మళ్ళా దేవుడు అంటే మొదటి మనం చూస్తున్నాం, పిలుపుకు లోబడడం వల్ల అబ్రాహాము తన తండ్రిని కోల్పోయాడు. ఇక్కడ మనం గమనించాం, తేరా మరణం తర్వాత మరలా అబ్రాహాం బయలుదేరి దేవుడు చూపించిన దేశానికి ప్రయాణమైనట్లు మనం చూస్తాం. మొదటిది పిలుపుకు లోబడలేదు. రెండో విషయాన్ని మనం గమనించినట్లయితే ఆయన ఇశ్రాయేలు జనాంగము దాదాపు నాలుగు వందల సంవత్సరములు బానిసలుగా ఉన్నారు ఐగుప్తు దేశంలో. కారణం ఏంటో తెలుసా మీకు? ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉంటే నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా బందీలుగా బతకడానికి గల కారణం అబ్రహాం గారు చేసిన నిర్లక్ష్యం. వాళ్ళు ఏదో చేసినందుకు ఐగుప్తులోకి వెళ్ళి దా బానిసలు అవ్వలేదు. అబ్రహాం గారు చేసిన నిర్లక్ష్యమే ఇశ్రాయేలు ప్రజల్ని అక్కడ బానిసలుగా చేసింది. ఆ విషయాన్ని చూద్దాం. ఆదికాండం పదిహేనో అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వచనాల్లో రాయబడింది. ప్రొద్దుగుంకు పోయినప్పుడు అబ్రాహాముకు గాఢ నిద్ర పట్టింది. అక్కడ ఏం జరుగుతుందంటే దేవుడు దేవునికి బలి అర్పించాడు. బలి అర్పించిన తర్వాత దానికి దేవుడు బాబు అసలు నిద్రపోకుండా జాగ్రత్తగా చూసుకోమన్న సమయంలో జరిగిన సంఘటన. ప్రొద్దుగుంకు పోయినప్పుడు అబ్రాహాముకు గాఢ నిద్ర పట్టాను. ఆ భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన నీ సంతతి వారు అంటే అక్కడ ఏం చేయడానికి కమ్మగా నిద్రపోయాడు. ఆయన సంతతి వారు కా తమది కాని దేశమందు నివసించి ఆ దేశపు వారు దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏళ్లు వీరు శ్రమ పెట్టెదరు. వీరు ఎవరికి దాసులు అవుదురు ఆ జనం నేనే తీర్పు తీర్చెదను. అక్కడ గమనించినట్లు ప్రొద్దుగుపోయినట్లో అబ్రాహాం గాఢ నిద్ర పట్టి నిద్రపోయాడంట. బలి అర్పించాడు, దాని మీద ఏ పక్షులు ఏ వాయలకుండా చూసుకోవాలి. అలాంటిది దాన్ని దేవుడికి బలిచ్చిన తర్వాత ఆ, నిర్లక్ష్యం చేశాడు. ఆ బలిని నిర్లక్ష్యం చేసి గాఢ నిద్రపోగా దేవుడు ఏమన్నాడంటే, అబ్రాహాము నువ్వు చేసిన తప్పుకి చాలా చిన్న తప్పే, కానీ దాని పర్యవసానం చూడు, నువ్వు చేసిన నిర్లక్ష్యం చూడు. ఆ నిర్లక్ష్యానికి తమది కాని దేశంలో ఇజ్రాయెల్ వారు నాలుగు వందల ఏండ్లు శ్రమ పెట్టబడ్డారు. పిలుపుకు లోబడలేదు అప్పుడు. ఇంకా నిర్లక్ష్యం చూపాడు దేవుని పట్ల, భక్తి శ్రద్ధల పట్ల నిర్లక్ష్యము కలిగిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. అయితే ఇంకొకటి చాలా అబ్రాహాము జీవితంలో మనందరికీ తెలిసిందే, భార్య మాట వినడం. భార్య మాట వింటే గొప్పదే, భార్య మాట వింటే మంచిదేనండి. ఒకళ్ళు భార్య మాట వింటేనే భర్తలకు శ్రేయస్కరం, నిజం. కానీ నువ్వు ఎలాంటి మాటలు వింటున్నావు అనేది చూడాలి. దేవునికి విరుద్ధమైన మాటలు ఈరోజు వినకూడదు. అసలు అవ్వ మాట అదేమనుకుంటుంటే వేరేగా ఉండేదేమో, మేబీ ఏమో ఆ పండు నేను తినను దేవుడు వద్దన్నాడు అంటే వేరేగా ఉండేదేమో. కానీ నా ప్రాణంలో నా ప్రాణం, నా ఎముకలో నా ఎముక అన్నాడు కాబట్టి <laughs> ఈ రోజున కానీ భార్యలు చెప్పే మాటలు భర్తలు వినాలండి. అంటే వినొద్దని అంటలేదు, అమ్మో వినాలండి. భర్త ఎంతో భార్య అంతే, భార్య ఎంతో భర్త అంతే. కానీ ఇక్కడ అబ్రహాం జీవితంలో తను చేసిన చాలా బ్లండర్ మిస్టేక్ ఏంటంటే భార్య మాట వినడం. ఆది కాండం పదహారు అధ్యాయం రెండో వచనంలో, కాగా సారా ఇదిగో నా నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు. ఆమె చెప్పడం ఎలా మాట చెప్తుంది తెలుసా? దేవుడు ఏమన్నాడు? అబ్రాహాము రా, నీకు పిల్లల్ని ఇస్తాను, సంతానాన్ని కలుగజేస్తాను, ఆశీర్వదిస్తాను రా. అబ్రాహాము నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు దేవుడు. రా అంటాడు దేవుడు. సారా ఏమన్నది చూడండి అక్కడ, ఆ దేవుడు నాకు పిల్లలు కనకుండా చేస్తాడు.
దేవుడేమో నేను నీకు పిల్లల్ని ఇస్తాను సారా అంటే, సారా ఏమంటుంది, అన్న నా వల్ల దేవుడే చేసాడు నాకు పిల్లలు పుట్టరు, నా పిల్లలు పుట్టరు కాబట్టి ఏం చేస్తావు నువ్వు, నువ్వు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చు. ఆమె వల్ల ఎవరు కలుగుతారు సంతానం? అబ్రాహాముకి కలుగుద్దేమో కానీ ఆమె పుట్టిన కొడుకు ఈమెకి ఎందుకు అవుతాడు వారసుడు? కానీ మనకి అసలు ఏం తెలియకుండా చెప్పిందండి, వెళ్ళిపో ఆ సంతానం కలుగుద్ది అని చెప్పగానే అబ్రాహాముతో చెప్పిను. అబ్రాహాము సారాయి మాట వినప్పుడు మళ్ళీ మాట ఏంటండి, ఎవరండి ఈ రోజున అది అసలు మామూలు చూడండి అక్కడ జరిగిన సంఘటన. నాకు పిల్లలు పుట్టరు దేవుడు చెప్పి, దేవుడే అనే నా పిల్లలు పుట్టరండి. దేవుడు అన్నాడా? ఈరోజు దేవుడు ఇద్దాం అనుకుంటాడు మనుషులకి, మనుషులే మనుషులే ఫిక్స్ అయిపోతారు. సారాకి దేవుడు చెప్పాడు, అబ్రాహాముకి దేవుడు చెప్పాడు నీకు పిల్లల్ని ఇస్తాను. సారా ఏమంటుంది, దేవుడు నాకు ఇవ్వడం అని ఫిక్స్ అయిపోయింది. ఫిక్స్ అయిపోయి హాగర్తో వెళ్ళమంటే అయ్యగారికి ఏం పోయింది? ఆ ఆ భార్య మాట విన్నాడు, పిల్లల్ని కన్నాడు. అక్కడ గమనించినట్లయితే దేవుడు ఇస్తానన్నాడు సారా ద్వారా, కానీ హాగారి మాట విని దేవుడి మాటను పక్కకు పెట్టినా అబ్రహం దేవుడి మాట వింటలేదు. ఇక్కడ ఎవరి మాట వింటున్నాడు? భార్య మాట వింటున్నాడు. అదొకటే కాదండి, ఆయన విశ్వాసానికి తండ్రి అయితే ఆయన సాగిలపడి నవ్వాడండి పాపం. దేవుడు చెప్తున్నాడు, అయ్యా నైనా నేను నీ కుమారుని ఇస్తాను, నీకు మామూలుగా ఉండదు, ఆకాశ నక్షత్రాలు ఇసుకరేణువులు అంటే అబ్రహాం ఏం చేశాడు చూద్దాం. దేవుడు ఇంత సీరియస్ గా మాట్లాడుతున్నాడు ఆదికాండం పదిహేడు పదిహేడులో. అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి నూరేండ్ల వానికి సంతానము కలుగునా, తొంభై ఏండ్ల సారా కనునా అని మనస్సులో అనుకుని సాగిలపడి నవ్వుతున్నాడు లోపల, మరి బయటికి కాదు. నీకు బయట నవ్వడం లేదు దేవుడు తెలుసు, కానీ అవ్వ సారా అయితే బయటకు నవ్వింది, అబ్రహాము లోపల ఎలా నవ్వుతున్నాడు తెలుసా? కొంతమంది మనం మాట్లాడుతుంటే పక్కన వాడు లోపల నవ్వేసుకుంటుంటాడు, పగిపడి నవ్వేసుకుంటాడు. అలాగా దేవుడు పక్క నుంచి చెప్తుంటే అబ్రహాము సాగిలపడి నవ్వుతున్నాడు లోపలే, బయటికి కాదు. సాగి తెగ నవ్వేసుకుంటాడు లోపల. వంద ఏళ్ళు నేను గంటానా, తొమ్మిదేళ్ళు సారా గంటదా గంటారా అని లోపల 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 నవ్వినా బయట నవ్వినా విశ్వాసం జీరో. అబ్రాహాము విశ్వాసులకు తండ్రి, కానీ విశ్వాసం చాలాసార్లు జీరో అయిపోయింది. సారా మాట విన్నప్పుడు, హాగరుతో వెళ్ళినప్పుడు, మాటకు లోబడినప్పుడు ఇక చాలా విషయాలు ఉన్నాయి. నవ్వి నూరే నిర్లక్ష్యం విషయంలో, బలిచ్చిన దగ్గర నిర్లక్ష్యం విషయంలో జీరో విశ్వాసం. ఇక్కడ కూడా నవ్వుతున్నప్పుడు ఎక్కడైతే నవ్వు ఉండదో అక్కడ ఏముందంటే విశ్వాసం ఉండదు. దేవుడినితో ప్రార్థన చేయంటే నవ్వారు, వాళ్ళకి విశ్వాసం లేనిదే కదా. అలాగే అబ్రాహాము చేతిలో కూడా నవ్వుతున్నాడు, అక్కడ విశ్వాసం లేనే లేదు. నవ్వడం చూస్తున్నాం ఆయన. ఇంకేం చేస్తాం, చాలా ఉన్నాయి ఆయన జీవితంలో చూస్తున్నట్లయితే.
ఆదికాండము పదిహేడు పద్దెనిమిదిలో దేవుడు చెప్తున్నాడు, అయ్యా నీకు ఇస్సాకుని ఇస్తాను, ఇస్మాయిల్ని ఇస్సాకుని ఇస్తాను, ఆశీర్వదిస్తానంటే దేవుడు చెప్తున్నా కాని దానికోసం అబ్రహాం అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు అంటే, అబ్రహాము ఇస్మాయిలు నీ సన్నిధిని బ్రతుకును అనుగ్రహించమని దేవునితో చెప్పగా, ఆదికాండం పదిహేడు పద్దెనిమిదిలో దేవుడి చిత్తం కాదు ఇస్మాయిల్ని ఆశీర్వదించడం. ఇస్సాకును దేవుడు అబ్రహాం కూడా దేవుని యొక్క ఆలోచన. కానీ నేనేమన్నాడంటే, ప్రభువా ఆయన ఆశీర్వదించు, ప్రభువా ఇస్మాయిల్ని ఆశీర్వదించంటే దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదించాడు ఆయన. ఆదికాండం పదహారు పన్నెండులో మనం గమనించవచ్చు. ఈ రోజు కూడా క్రైస్తవులకి ఏంటి, లేకపోతే ఆ అబ్రహాం సంతతికి ఎక్కువ ముప్పుకు తీసుకొస్తుంది వాళ్ళే. ఎందుకంటే బేసిక్గా దేవుడు ఇస్మాయిల్ని కూడా ఆశీర్వదించాడు. దేవుడి చిత్తం కాదు అది, దేవుడి ఆలోచన కాదు. ఇన్ని చూస్తున్నాం అబ్రహాం జీవితంలో. ఇంకా చాలా చూడొచ్చు అబ్రహాం జీవితంలో. ఆయన చీకటి కోణాలు ప్రతిదీ దేవుడు రాయించాడు. అబ్రహాం జీవితంలో కొన్ని తప్పులు మనం చూసాము. అయితే దేవుడు ఎందుకు రాయించాడు అంటే, ఈ రోజున చాలా మంది బయట వ్యక్తులు అన్యులు అంటూ ఉంటారు. ఏమంటారంటే, బైబిల్లో తప్పు ఉంది, బైబిల్లో చాలా తప్పులు ఉన్నాయి, బైబిల్లో ఈ వ్యక్తి ఎలా చేశాడు, లోతు అలా చేశాడు, అబ్రహాం తన చెల్లిని పెళ్లి చేసుకున్నాడు, లోతు తన కుమారుడితో పాపం చేశాడు, దావీదు బత్షెబతో పాపం చేశాడు, అనేక విషయాలు తీసుకొస్తున్నప్పుడు ఎస్ చేశారు, దాన్ని దేవుడు రాయలేదు. ఆ వ్యక్తి పాపం చేశాడు రాశాడు, ఈ వ్యక్తి పాపం చేశాడు దేవుడు రాశాడు. ఈ వ్యక్తి నాకు మంచోడు కదా, వీడి గురించి మంచి రాద్దాం బైబిల్లో రాయలేదు దేవుడు. ఆ వ్యక్తి ఎలాంటి వాడు మొత్తం రాసుకుంటూ వచ్చాడు. అయినప్పటికీ దేవుడు ఎలా క్షమించాడో రాసుకుంటూ వచ్చాడు. ఒక వ్యక్తి తప్పు చేస్తే ఎలా శిక్షించాడో దేవుడు రాశాడు. ఆ శిక్ష అనంతరం ఎలాగ దేవుడు ఆ వ్యక్తిని ప్రేమించి దయ చూపించాడు రాశాడు. దేవుడు అంటే అదే, శిక్షించాడు, శిక్షించిన తర్వాత దయ చూపించాడు. దావీదు చేసిన తప్పుకైతేనే, అబ్రాహాం చేసిన తప్పుకైతేనే, ఎవరు చేసిన తప్పుకైనా దేవుడు శిక్షించాడు, తర్వాత దయ చూపించి ప్రేమించాడు. అయితే ఇది కేవలం మనం గమనించాలి, ఇది కేవలం మనుష్యులు చేసినవి. బైబిల్లో ఉన్న ప్రతి తప్పులు లోతు చేసిన, అబ్రాహాం చేసిన, ఇది దేవుడు కాదు వాళ్ళు. ఈ విషయం బయట అన్యులకు తెలియట్లా. వీళ్ళు కూడా అబ్రాహాం అనేవాడు దేవుడు అనుకుంటున్నారు, దేవుడు దావీదు అనేవాడు దేవుడు అనుకు వాళ్ళు మనుషులు, మనుషుల జీవితాలు వారు రాయబడ్డాయి. మనకు ముందుగా వారు ముందున్నారు కాబట్టి వారి జీవితాలను చూసి మనం సరి చేసుకోవడానికి దేవుడు వారి జీవితాన్ని రాసినప్పుడు ఈ లోకంలో ఉన్న వారు మనుషులు ఏమనుకుంటున్నారంటే వారు కూడా దేవుడు అనుకుని, అగో అబ్రాహాం తప్పు చేశాడు, ఇది తప్పు చేసింది దేవుడు దాయలేదు, చూపించాడు. తప్పు చెయ్యొద్దు అని చెప్పడానికే దేవుడు ఆ తప్పును రాయించాడు. బైబిల్లో ఉన్న తప్పుల గురించి నేను ఎందుకు కొంచెం చెప్తున్నానంటే, ఈ రోజున మనుషులందరూ కూడా దీని వైపు వెళ్తున్నారు, ఓ ప్రలోభ పెడుతున్నారు తెలియని వారికి. ఇదిగో బైబిల్ తప్పు ఉందంట, ఇదిగో ఒక్కొక్కటి చాలా మంది వాళ్ళు చెప్పిందే నిజం అనుకుని బైబిల్ ఏముందో తెలియక ఇదిగో బైబిల్లో తప్పు ఉందంట, అదిగో బైబిల్లో తప్పు ఉందంట, అది పట్టేసుకుని ఏమంటారంటే ఈ మనుషులు కూడా, తెలియని వారు కూడా, బైబిల్ చదవని వారు కూడా, ఆ అక్కడ తప్పు ఉందండి, లోతు తన కుమారులతోనే పెళ్లి, అబ్రహాము తన కూతురు తన చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు. చాలా తప్పులు అనిపిస్తాయి బేసిక్ కదా. కొన్ని దేశాల్లో, ఎందుకు మన దక్షిణ భారతదేశంలో కొన్ని తెగల్లో చెల్లెల్ని పెళ్లి చేసుకోవడం ఆచారం తెలుసా మీకు?
కొన్ని ఖచ్చితంగా చేసుకోవాలి, రూల్ అది. సరే, అది ఆ రోజుల్లో అది జరిగిన సంఘటనలు అక్కడున్న కాలక్రమేణా బట్టి తప్పులు చేశారు మనుషులు మాత్రమే, దేవుడు కాదు. ఆ దేవుడు ఆ తప్పుల్ని ఎందుకు చూపించాడు నీకు బైబిల్లో? ఈ వ్యక్తి తప్పు చేశాడంటే ఆ తప్పు వలన వచ్చిన పరిస్థితి ఏ విధంగా జరిగింది, దేవుడు వారిని ఎలా శిక్షించాడు, ఎలా తీర్చిదిద్దాడు, ఎలా మళ్ళీ సరిచేసి లైన్లో పెట్టాడు. అబ్రాహాము జీవితంలో చూసాం, ఇన్ని తప్పులు చేసినప్పటికీ దేవుడు విడిచిపెట్టలా, దేవుడు విడిచిపెట్టలేదు. ఆయన ప్రార్థన ద్వారా, అబ్రాహాము చేసిన ప్రార్థన, అబ్రాహామును పరీక్షిస్తూనే ఉన్నాడు దేవుడు. అబ్రాహాముకి ఎన్నోసార్లు ఎన్నోసార్లు పరీక్షించాడు దేవుడు. అందుకే అంటున్నాడు దేవుడు అబ్రాహాము ఇన్ని తప్పులు చేసినప్పటికీ అబ్రాహాము చేసిన ప్రార్థన, అబ్రాహాము జీరో విశ్వాసం అయిపోయినప్పటికీ తన కుమారుని ఎప్పుడైతే బలించడానికి సిద్ధమైపోయాడో, కత్తి దింపడానికి సిద్ధమైపోయాడు, ఇంత విశ్వాసం ఎవడో కనపరచడు. జీరో విశ్వాసం కంటే హండ్రెడ్ విశ్వాసంలోకి వెళ్ళిపోయాడు. అబ్రాహాము చేసిన తప్పులు ఎందుకు చెప్పాను నేను ఈరోజు అంటే దాయడానికి కాదు, దాయలేదు, బైబిల్ దాయలేదు కాబట్టి నేను దాయని చెప్పాలి. అబ్రాహాము జీవితాన్ని చూసాం, ఆయన చేసిన తప్పులే, కానీ తన ప్రార్థన ద్వారా ఆ తప్పుల్ని మెప్పులుగా మార్చుకున్నాడు. ఆయన జీవితంలోకి ఆశీర్వాదాన్ని తీసుకొచ్చుకుని యాకోబు రెండు ఇరవై మూడులో దేవునికి స్నేహితుడని పేరు కలిగిన అబ్రాహాము అంత గొప్పగా జీవించాడు. ఈ రోజున మనుషులుగా మనం తప్పులు చేస్తాం. ఈ వాక్యం అదే చెప్తుంది, మనుషులుగా తప్పులు చేస్తాం. తప్పులు సరిదిద్దుకుంటే అబ్రహాంలా బతుకు. తప్పులు సరిదిద్దుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. తప్పులు సరిదిద్దుకోవడానికి అవకాశం ఇచ్చాడు. ఈ వాక్యం వింటున్న ఎవరైనా సరే, నీ జీవితంలో ఎలాంటి తప్పులు ఉన్నా, ఎలాంటి పాపాలు చేస్తున్నా దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. సరి చేసుకో, సరిదిద్దుకో. నా స్నేహితుడిని దేవుడు నిన్ను పిలుస్తాడు. వందనాలు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, మీ యొక్క అమూల్యమైన కామెంట్ని తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రాముఖ్యంగా ఈ వీడియోని ఇతరులతో షేర్ చేసుకోండి. వందనాలు.